ఐక్యత, తెలంగాణ రజక సంఘాల ఐక్యత, జై రజక, జై రజక, తెలంగాణ రజక సంఘాల ఐక్యత, జై రజక. జబోయిన శ్రీధర్, తెలంగాణ రజక సంఘాల సమన్వయ కమిటీ రాష్ట్ర కోఆర్డినేటర్ని. రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరగబోయే చాకలి ఐలమ్మ వర్ధంతి వేడుకలను ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తుంది కాబట్టి ప్రజా సంఘాలు, తెలంగాణలో ఉన్న రజక సంఘాలు, అన్ని సంఘాలు కూడా రేపు ప్రభుత్వం నిర్వహించే కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఐలమ్మకు నివాళులు అర్పించాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అధికారిక కార్యక్రమంలో పాల్గొంటూ ప్రతి ఒక్క కుల సంఘాలు కూడా గ్రామాల నుంచి జిల్లా స్థాయిలో, మండల స్థాయి ప్రతి ఒక్క ఏరియాలో కూడా నిర్వహించాలని చెప్పేసి తెలంగాణ రజక సంఘాల సమన్వయ కమిటీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. రేపు ప్రభుత్వం కూడా చాకలి ఐలమ్మ ఏదైతే తెలంగాణ ఉద్యమంలో పాల్గొని పోరాటం చేసిందో ఆమె యొక్క స్ఫూర్తితోటి మాకు ఎక్కడ కూడా తెలంగాణ ఉద్యమంలో ముందు వరుసలో ఉన్నాం కాబట్టి మాకు కూడా రేపు ప్రభుత్వం ఏదైతే ఉపాధి ఏదైతే సంక్షేమ ఫలాలు ఉప అందిస్తుందో దాంట్లో కూడా మొదటి స్థానం మా రజకులకు ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. తెలంగాణ చాకలి ఐలమ్మ ఏదైతే వర్ధంతి ఉందో దాన్ని అధికారికంగా నిర్వహించడాన్ని మేము స్వాగతిస్తూ మాకు కూడా ముందు వరుసలో అవకాశం కల్పిస్తూ మా రజకుల అభివృద్ధి కూడా ప్రభుత్వం తోడ్పాటుకు ముందుకు రావాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఆమె ఆత్మ శాంతి చేకూర్చాలంటే ఇవాళ రజకులకు పెద్దపీట వేయాలని చెప్పేసి తెలంగాణ ఉద్యమానికి గుర్తింపు రావాలంటే ఇలా ఆమె వారసులుగా మేము ముందుండాలి కాబట్టి మాకు అవకాశం కల్పించాలని చెప్పేసి ఈరోజు రజక సంఘాల సమన్వయ కమిటీ తరఫున మేము ఇలా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.